pregnancy విషయానికి వస్తే మనం చెప్పుకోదగ్గ విషయాలలో చాలామంది కంగారు పడే విషయం ఒకటి ఏంటి అంటే గర్భసంచికి కుట్లు వేయాలి అని చెప్పినప్పుడు, సో అసలు ఈ గర్భసంచికి కుట్లు అనేది ఎలాంటి కండిషన్స్లో వేస్తారు, ఎలాంటి కండిషన్స్లో వేయకూడదు, వేసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, గర్భసంచి చిన్నగా ఉంది కుట్లేయాలి అనగానే చాలామంది యాంగ్షియస్ అయిపోతూ వస్తారు. చాలామంది దీని గురించి చాలా స్టడీ చేస్తూ కూడా నాకు కుట్లు అవసరమా అని చెప్పి అవసరం లేని వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు. అసలు ఈ గర్భసంచి ద్వారం అనేది మనకి దేనికి పనికొస్తుంది అంటే, మెయిన్గా మనకి గర్భసంచి ఇలా ఉన్నప్పుడు గర్భసంచి ఇలా పెరుగుతూ ఉంటుంది కదా నైన్ మంత్స్, ఈ పెరుగుతున్న గర్భసంచిని కింద మనకి ఇలా హోల్డ్ చేసేదే cervix అనమాట. ఈ cervix కి ఇంటర్నల్ ఆసన్ లోపలికొకటి, ఎక్స్టర్నల్ ఆసన్ బయటకు ఒకటి ఉంటుంది. ఇది ఇలా క్లోజ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ లోపల బేబీ ఉంటే ఈ cervix length అంటే ఇక్కడ ఇంటర్నల్ ఆస్ నుంచి ఎక్స్టర్నల్ ఆస్కి cervix లెంత్ అనేది మనకి ఇది టైట్గా ఉండటం వలన మనకి బేబీని పైన ఉన్న బేబీని హోల్డ్ చేస్తుంది అనమాట, పెరుగుతున్న బేబీని. ఎప్పుడైతే ఈ లెంత్ అనేది తక్కువగా ఉంటుందో, లేకుంటే ఈ cervix అనేది ఇలా లూజ్ అయిపోతుందో, అప్పుడు బేబీ కిందికి జారిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది యూజువల్గా సెకండ్ ట్రైమిస్టర్లో, అంటే first three months last three months కాకుండా మధ్యలో త్రీ మంత్స్, నాలుగు నుంచి ఆరు నెలల మధ్యలో ఈ గర్భసంచి ద్వారం లూజ్గా ఉన్నప్పుడు అబార్షన్లు అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇది నొప్పి కూడా తెలియకుండా చాలామందికి పెయిన్లెస్ లేబర్లో ఆటోమేటిక్గా జారిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో మనకి ప్రాబ్లం ఉంది అని ఎలా తెలుస్తుంది అంటే కొంతవరకు క్లినికల్గా తెలుస్తుంది, మెయిన్గా అల్ట్రాసౌండ్ స్కానింగ్లో తెలుస్తుంది అనమాట. ఎప్పుడైతే గర్భసంచి ఈ ద్వారం లెంత్ అనేది టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉన్నా, లేకుంటే ఈ cervix పూర్తిగా ఇలా క్లోజ్ కాకుండా ఇట్లా ఫనలింగ్ లాగా ఉన్నా కానీ మనకి కుట్లు వేయాల్సి వస్తుందన్నమాట. సో ఇలా ఎందుకు తక్కువగా కానీ లూజ్గా కానీ ఉంటుంది అంటే, జనరల్గా ప్రీవియస్గా అబార్షన్స్, ప్రీవియస్ డెలివరీస్ వల్ల కానీ, లేకుంటే ప్రీవియస్గా బయోప్సీస్ ఏదైనా చేసినా, సర్వైకల్ ఏదైనా ప్రొసీజర్స్ చేసినా కొంతవరకు ఉండొచ్చు. మెయిన్గా బై బర్త్ జెనెటిక్గా ఉంటుంది, అంటే దీన్ని మనం టోటల్గా కూడా మార్చలేమన్నమాట. సో వీళ్ళకి చేస్తాము. సో మనం ఇది ఎప్పుడు వేస్తాము కుట్లు అనే విషయానికి వస్తే, జనరల్గా మనము ఈ cervix లెంత్ అనేది ఎన్టీ స్కాన్లో చూసుకుంటాం. ఎన్టీ స్కాన్ ఎప్పుడు చేస్తాము మనం యూజువల్గా లెవెన్ టు ఫోర్టీన్ వీక్స్ మధ్యలో చేస్తాం. సో ఎప్పుడైతే ఈ ఎన్టీ స్కాన్లో cervix లెంత్ తక్కువగా ఉంది అని వచ్చిందో, సో ఈ స్టిచ్ అనేది వేయాల్సి వస్తుంది అనమాట. ఇది జనరల్గా పద్నాలుగు నుంచి పదహారు వారాల మధ్యలో ఎక్కువ మందికి వేస్తారు. కొంతమందికి ఎమర్జెన్సీలో వేయాల్సి వస్తే కొంచెం లేట్గా కూడా వేయొచ్చు అనమాట.
ఎప్పుడు తీస్తారు ఇది అంటే మనకి పూర్తిగా నెలలు నిండిన తర్వాత సుమారుగా ముప్పై ఏడు వారాలకి తీస్తారనమాట. ఇన్ కేస్ మధ్యలోనే ఏదన్నా నొప్పులు రావటం కానీ, ఉమ్మనీరు పోవటము, బ్లీడింగ్ లాంటి కండిషన్స్, అలాంటి కండిషన్స్లో కొంతమందికి ముందుగా తీయాల్సి వచ్చింది అనమాట. సో ఇది ఎలా వేస్తారు అంటే ఇది జనరల్గా వెజైనల్ ప్రొసీజర్ అనమాట. వెజైనల్గా పడుకో పడుకోబెట్టిన తర్వాత పేషెంట్ని పొజిషన్లో పడుకోబెట్టి వెజైనా ద్వారా ఈ ప్రొసీజర్ని యూజువల్గా చేస్తారు. అబ్డామినల్ ప్రొసీజర్ కూడా ఉంటుంది. అంటే బిఫోర్ అంటే pregnancy కి pregnancy కి ఇంటర్వెల్లో అబ్డామినల్గా కూడా ఈ cerclage వేయొచ్చు. కాకపోతే ఇది చాలా రేర్గా చేస్తారు. ఎక్కువ శాతం మందికి పద్నాలుగు పదహారు వారాల మధ్యలో వెజైనల్ ద్వారా ఈ సర్వైకల్ స్టిచ్ అనేది వేస్తారనమాట. వేసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయానికి వస్తే, cerclage స్టిచ్ చేసిన తర్వాత యూజువల్గా ఒక వన్ డే హాస్పిటల్లో అబ్జర్వేషన్ గురించి పంపించేసేస్తాము. వాళ్ళకు pregnancy సపోర్ట్ కోసం మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే pregnancy సపోర్ట్ మెడిసిన్తో పాటు యాక్టివిటీ కొంచెం రిస్ట్రిక్ట్ చేయాలన్నమాట. హెవీ వర్క్స్ ఉంటే అవాయిడ్ చేయటము, పొట్ట మీద ఒత్తిడి పడొద్దు, హస్బెండ్ వైఫ్ కలవద్దు, దూర ప్రయాణాలు కొంచెం అవాయిడ్ చేయాలి, ఇలా జాగ్రత్తలు చెప్పి పంపిస్తామన్నమాట. సో ఎప్పుడు వేయకూడదు ఈ స్టిచ్ అంటే మీకు ఒకవేళ మాయ కిందికి ఉన్నా కానీ, అండ్ ఏమన్నా cervix రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ, లేకుంటే ఉమ్మనీరు డ్రైనింగ్, బ్లీడింగ్ లాంటి కండిషన్స్ ఏదన్నా ఉన్నా కానీ సర్వైకల్ స్టిచ్ అనేది కాంట్రా ఇండికేషన్, అంటే వేయకూడదు అనమాట. అండ్ ఈ సర్వైకల్ స్టిచ్ వేయటం వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటే రేర్గా కొంతమందికి అంటే మినిమల్ స్పాటింగ్, మినిమంగా పెయిన్ రావటం కామన్గానే ఉంటుంది. జనరల్గా pregnancy సపోర్ట్ మెడిసిన్ పెడితే ఇది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. రేర్గా cervix స్టిచ్ చేసినప్పుడు కొంతమందికి టేర్స్ అవటం కానీ, అండ్ రేర్గా అబార్షన్స్, బ్లీడింగ్ ఎక్కువ అవటం కానీ ఇలాంటివి కొంచెం రేర్ కాంప్లికేషన్స్ అనమాట. కాబట్టి సర్వైకల్ స్టిచ్ అంటే గర్భసంచి కుట్లు అనేది మీకు cervix length రెండున్నర సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉన్నా, లేకుంటే రిపీటెడ్గా సెకండ్ ట్రైమిస్టర్ అబార్షన్స్ ప్రీవియస్గా ఉన్నా కానీ వేస్తారు. ఇది cervix length తక్కువగా ఉంది అని మనం మెయిన్గా స్కానింగ్లో తెలుస్తుంది. ఇది సుమారుగా పద్నాలుగు నుంచి పదహారు వారాల మధ్యలో వేస్తారు. నెలలు పూర్తిగా నిండిన తర్వాత ఈ స్టిచ్ని రిమూవ్ చేస్తారు. మీరు pregnancy సపోర్ట్ కోసం మెడిసిన్స్ వాడి హెవీ వర్క్స్ అవాయిడ్ చేసుకుంటూ కొంచెం రెస్ట్లో ఉంటే ఈ సర్వైకల్ స్టిచ్ చేసిన తర్వాత ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా? Thank you.